హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో ఫైవ్ రూపీస్తో బెస్ట్ సేవింగ్ ఐడియాని మీకు చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే చివరి వరకు మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. వీడియోని లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అవుతుంది అండ్ చాలామందికి కూడా యూస్ఫుల్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ వీడియోని స్టార్ట్ చేస్తానండి. ఈ ఫైవ్ రూపీస్తో ఈజీగా మనీని సేవ్ చేయొచ్చండి. ఫైవ్ రూపీస్తో కూడా ఈ ఫైవ్ రూపీసే మనము సేవ్ చేసినట్లయితే అవి పదులు అవుతాయి, ఇరవైలు అవుతాయి, వందలు, వేలు కూడా అవుతాయండి. సో ఇక్కడ ఈ ఫైవ్ రూపీస్ సేవింగ్ ఐడియాని ఎలా స్టార్ట్ చేయాలంటే, ఇది వచ్చేసి థర్టీ డేస్ ప్లాన్ అండి, ముప్పై రోజుల ప్లాను. ఇందులో మొదటి రోజు వచ్చేసి మనం ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేయాలండి. ఈ ఫైవ్ రూపీస్తో మొదటి రోజు స్టార్ట్ చేసి డే టూ వచ్చేసరికి టెన్ రూపీస్, అలా ఫైవ్ ఫైవ్ రూపీస్ పెంచుకుంటూ రావాలండి. అలా థర్టీ డేస్ మనం పెంచుకుంటూ వచ్చినట్లయితే ఆ థర్టీ డేస్కి వన్ ఫిఫ్టీ అవుతుంది. ఈ వన్ ఫిఫ్టీ అనేది చాలా చిన్న అమౌంట్ అండ్ ఈజీగా కూడా మనం సేవ్ చేయొచ్చు. మనకి వందలు వేలు రోజు సేవ్ చేయాలన్నా కూడా కష్టం అవుతుందండి. సో ఇలా ఫైవ్ రూపీస్ ప్లాన్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ఫైవ్ రూపీస్ ప్లాన్ని కనుక మీరు థర్టీ డేస్ ఫాలో అయినట్లయితే ఈజీగా ఫైవ్ ఇయర్స్కి one lakh thirty nine thousand five hundred rupees amount అయితే సేవ్ చేయొచ్చండి. ఇది చాలా ఈజీ అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేయగలుగుతారండి. మే మెయిన్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే చాలా ఈజీ అవుతుంది. మనకి డైలీ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్కి ఏం వస్తాయి అన్నట్లు ఉంటుంది, కానీ మనం తలుచుకొని ఇలా ట్రై చేసినట్లయితే ఈ ఫైవ్ ఇయర్స్కి one lakh thirty nine thousand five hundred rupees అమౌంట్ని అయితే మనం సేవ్ చేయొచ్చండి. ఇది ఎలా అంటే, ఈ డైలీ ఫైవ్ రూపీస్ని మనం పెంచుకుంటూ వెళ్తాం కదా, ఆ పెంచుకుంటూ వెళ్ళిన అమౌంట్ని మనం థర్టీ డేస్కి మొత్తం క్యాల్కులేట్ చేయాలండి. ఇలా థర్టీ డేస్కి మొత్తం మనము పెంచుకుంటూ వెళ్ళిన అమౌంట్ని క్యాల్కులేట్ చేసినట్లయితే ఆ అమౌంట్ టోటల్ వచ్చేసి వన్ మంత్కి two thousand three hundred twenty five rupees అనేది అవుతుందండి. Two thousand three hundred twenty five rupees అవుతుంది. ఇది వన్ మంత్కి two thousand three hundred twenty five rupees అవుతుంది. ఇది వన్ మంత్కి ఫైవ్, అదే ఫైవ్ ఇయర్స్కి అయితే కనుక two thousand three hundred twenty five into five ఇయర్స్కి సిక్స్టీ మంత్స్ కదా, అరవై నెలలు అవుతాయి. So two three two five into sixty calculate చేసినట్లయితే మనకి లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చు. సో ఇది ఎలా అంటే, ఇది మనం మంత్లీ సేవ్ చేసి two thousand three hundred and twenty five రూపీస్ని మన దగ్గరే పెట్టుకున్నట్లయితే మనము ఏదో ఒక దానికి అనవసరంగా ఖర్చు చేస్తాము. సో మనం ఆ అమౌంట్ని మనం పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ అనే స్కీమ్ ఉంటుంది. ఆ ఆర్డీలో కట్టుకున్నట్లయితే మనం ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకోలేమన్నమాట. ఇలా ఫైవ్ ఇయర్స్కి తీసుకొనేసి ఇలా ఇంకా ఏవైనా ఫైవ్ ఇయర్స్కి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే ప్లాన్స్ ఏవైనా ఉంటే కనుక అలా కట్టుకొని మనం ఫైవ్ ఇయర్స్కి అమౌంట్ని డ్రా చేసుకున్నట్లయితే ఆ అమౌంట్ ద్వారా మనం ఒక గోల్డ్ ఐటెం కాకపోతే ఒక ఇంట్లో ఏదైనా వస్తువు మనకు నచ్చింది పర్చేజ్ చేయవచ్చు. అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీరు ఒకసారి ఫాలో అవ్వండి, ట్రై చేసి మీకు వీడియో అనేది తప్పకుండా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.